హరే కృష్ణ. ఈరోజు మనము Vishnu సహస్రనామంలోని పదవ శ్లోకం మరియు దాని యొక్క భావం గురించి తెలుసుకుందాము. సురేశ శరణం శర్మ విశ్వరేతాః ప్రజాభవః అహ సంవత్సరో వ్యాలః ప్రత్యయ సర్వదర్శనః. దీని యొక్క భావం ఏమిటి అంటే, పరమేశ్వరుడు మానవ కోటికే కాదు, దేవతలకు కూడా ప్రభువు. ఆ సురేషుడే అందరికీ శరణ్యుడు. అందరికీ ఆనందం, సౌఖ్యం, హాయిని పంచిపెట్టటమే ఆ శర్మగారి పని. ప్రపంచమంతా అతని వీర్యంతో నిండి ఉంది. ప్రజలందరూ ఆయన బిడ్డలే. ప్రతిదినం ఉదయించి ప్రతిదినం లయించే అహస్సులా ఆయన నిత్యజీవి. నిరంతరం అవిచ్ఛిన్నంగా కొనసాగే సంవత్సరంలా సాగిపోయే జీవనిధి ఆయన వ్యక్తిత్వం. క్షణం విశ్రాంతి లేకుండా ప్రాణకోటికి తెలియకుండానే వాళ్ళ ప్రాణాలను హరిస్తూ ఆయుష్ను క్షీణింపచేస్తూ నిర్లిప్తంగా నిరంతరం ముందుకు నడిచే కాలసర్పం లాంటి మహావ్యాళుడు పరమాత్మ. కాలం దైవ సంకల్పాన్ని నెరవేరుస్తుంది. ప్రపంచంలోని ప్రతి సంఘటన కూడా పరమేశ్వరుని సంకల్పం వల్లనే జరుగుతుంది. కాలం అందరికీ కావాల్సినదే. కాలంతో ప్రమేయం లేనివాడు ఉండడు. కాలరూపంలో ప్రచరించే వ్యాలం అందరినీ సమీపిస్తుంది, అందరినీ చూస్తుంది. కాబట్టి కాలపురుషుడు ప్రత్యయుడు, సర్వదర్శనుడు. విచక్షణ లేకుండా అందరినీ సంహరించే కాలం మీద అందరికీ నమ్మకం ఉంది, ప్రత్యయం ఉంది. గడి